నాకు మళ్ళీ ఓట్లు వేస్తారు. జగనన్న పెట్టిన అభ్యర్థులందరినీ కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ కూడా గెలిపిస్తారు తప్పనిసరిగా. మీరు ప్రజల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటే, ప్రజలు కల్లెర్ర చేస్తే ఆ దావాగ్నిలో తెలుగుదేశం పార్టీ మాడి మసైపోవడం ఖాయమనేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు రాప్తాడులో ఆయన మాట్లాడుతా ప్రాజెక్టులు పూర్తి చేస్తామన్నారు. మరి మేము తీసుకొచ్చినటువంటి స్కీము పేరూరు డ్యామ్ హంద్రీనీవా నీరు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి చేసినటువంటి ఒక సృష్టి. ఈ ప్రాజెక్టు డిజైన్ చేసింది తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. హంద్రీనీవా నుంచి పేరూరు డ్యామ్ నీళ్ళు ఇవ్వడం అనేది తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి డిజైన్ చేసినటువంటి, దీన్ని ఇంప్లిమెంట్ చేసింది కూడా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. పేరూరు డ్యామ్ నీళ్ళు తీసుకొని వచ్చింది. జగనన్న ఆశీస్సులతో జగనన్న జీవో ఇచ్చి ఒక టీఎంసీ నీళ్ళని కేటాయిస్తే నీళ్లు తీసుకొని రాగలిగాం. మరి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఏ రోజు పేరూరు డ్యామ్ గురించి పట్టించుకోలే. పేరూరు డ్యాంకు నీళ్లు పారించండి అయ్యా, కానీ ఖర్చు కాదని సలహాలు ఇస్తే కూడా ఎద్దేవా చేశారు. 800 కోట్ల రూపాయలు నిధులు పారించాలని ప్రయత్నం చేసుకున్నారు. మళ్ళీ అటువంటి పెద్ద మనిషి మళ్ళీ ఇప్పుడు వచ్చి మేము నీళ్ళు ఇస్తాము, దేవరకొండ రిజర్వాయర్ పూర్తి చేస్తామంటే, దేవరకొండ రిజర్వాయర్ అనేది ఎక్కడుందో కూడా మీకు తెలియదు. దాని ప్రపోజల్ దేవరకొండ రిజర్వాయర్ని దాన్ని రూపకల్పన చేసింది కూడా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. ఎక్కడ నిర్మాణం చేయొచ్చు రిజర్వాయర్లు అనేది తోపుదుర్తి కానీ దేవరకొండ కానీ ఈ రిజర్వాయర్ల రూపకల్పన చేసింది కూడా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డే. ఏ ప్రాంతంలో అతి తక్కువ ఖర్చుకు అతి ఎక్కువ నీళ్లను నిలపవచ్చును, అందరినీ ఆయకట్టును ఏ విధంగా మనం ఆయకట్టుకు స్థిరీకరణకు నీళ్లు మనము స్టోరేజ్ చేసుకోవచ్చు అనేది. సో ఇక్కడ నీదంటూ ఏమీ లేదు చంద్రబాబు నాయుడు గారు. రాప్తాడు నియోజకవర్గంలో ఏ మంచి కార్యక్రమం అయినా, అది డైరీ అయినా గార్మెంట్స్ అయినా కూడా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. నువ్వు కేవలం జాకీకి 250 కోట్ల రూపాయలు అప్పనంగా దోచిపెట్టేదానికి కుట్ర చేసినావు. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి 5 ఏళ్లలో జాకీకి భూములు ఇచ్చినాక 3 ఏళ్ళు కూడా నువ్వే ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా అది రాలే. నీ హయాంలోనే అది వెళ్ళిపోయి సేలంకు పోయిందనేసి అప్పట్లోనే పత్రికలు రాసినాయి. మీ పరిటాల సునీత లోకేష్ సమక్షంలోనే రాప్తాడు నియోజకవర్గ ప్రజలు కూడా చెప్పినారు, జాకీ వెళ్ళిపోయింది, వెళ్ళిపోతే మహిళలకు ఆటో తోలడం శిక్షణ అనిపించింది పరిటాల సునీత అనేసి కూడా మహిళలే చెప్పినారు లోకేష్ సమక్షంలోనే. కాబట్టి మీరు రాప్తాడు నియోజకవర్గంలో చంద్రబాబు పేరు చెప్తే గుర్తొచ్చేది ఏంది లేదు, రాజశేఖర రెడ్డి పేరు చెప్తే గుర్తొచ్చేది హంద్రీనీవా, జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే గుర్తొచ్చేది పేరూరు డ్యాంకు నీళ్లు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే రాప్తాడు నియోజకవర్గంలో చెప్పుకోవడానికి 100 ఉన్నాయి. ఈరోజు ఉద్యోగ అవకాశాల కల్పనలో మీరు మూసేసినటువంటి బంగారు గనులు తెరిపించినాం. అదేవిధంగా సోలార్ హైబ్రిడ్ పార్క్కు రామగిరిలో భూసేకరణ చేసి రైతులకు డబ్బులు ఇచ్చినాం, టెండర్లు పిలిపించినాం. త్వరలో దాని ద్వారా ఆ ప్రాజెక్ట్ ఏర్పాటు చేసి 300 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేసేటువంటి ప్రాజెక్ట్ ఏర్పాటు చేసి ఉద్యోగాలు మేమే ఇవ్వబోతా ఉన్నాం. రామగిరి బంగారు గనుల ద్వారా కూడా ఉద్యోగాలు మేమే ఇవ్వబోతా ఉన్నాం. అదేవిధంగా జిందాల్కి ఏదైతే 1050 మెగావాట్ల సోలార్ ప్లాంట్ శాంక్షన్ చేశారో జగనన్న, దాని ద్వారా కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించబోతున్నాం. కేవలం ఒక రామగిరి, కనగానపల్లి మండలాల్లోనే 6000 ఉద్యోగాల్ని మేము కల్పిస్తా ఉన్నాం. ఇవన్నీ మేము ఏవైతే తీసుకొని వస్తున్నామో దాన్ని చూసి మీరు కాపీ చేసి మాట్లాడాల్సిందే తప్ప మీకంటూ స్వచ్ఛంగా ఒక ఆలోచన లేదు, ఈ నియోజకవర్గం పట్ల ఒక అవగాహన లేదు చంద్రబాబు నాయుడు గారు. మరి పరిటాల సునీత చదువుకున్నది 8వ తరగతి, మరి ఆమెకు అవగాహన లేకపోవచ్చు. మళ్ళీ నువ్వు నీ గురించి నువ్వు ఎక్కువగా డబ్బా చెప్పుకుంటా అంటావు కాబట్టి నీకైనా అవగాహన ఉండాలా. అదేవిధంగా అమ్మ డైరీ ఏర్పాటు చేశాం. అమ్మ డైరీ మా డబ్బులు 20 కోట్ల రూపాయలతో మేము కట్టి ఈ నియోజకవర్గపు మహిళా పాడి రైతులకు కానుకగా ఇచ్చాం. రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి అప్పచెప్పాం. ఇందులో ఈరోజు 30,000 లీటర్లను మేము కొనుగోలు చేస్తూ ఉన్నాం ప్రతిరోజు. దీన్ని అనతి కాలంలో 1,00,000 లీటర్ల కొనుగోలుకి, అంటే నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి ఒక్క రైతుకు సంబంధించినటువంటి పాలను అత్యధిక ధరలో ఈ రాష్ట్రంలోని ఏ ప్రైవేట్ డైరీకి అంటే కూడా ఎక్కువ ధరకు మేము కొంటా ఉన్నాం. అదేవిధంగా ఇంకా కూడా ఈ 30,000 లీటర్ల నుంచి 1,00,000 లీటర్లు కూడా పెంచబోతున్నాం. ఇవన్నీ కూడా మేము ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేస్తూ ఉండేది. మేము ఎంప్లాయ్మెంట్ క్రియేషన్లో ఆల్రెడీ ముందుకు పోయాం. గార్మెంట్ ఫ్యాక్టరీకి కూడా 11.5 ఎకరా భూములు కేటాయించారు. దాని నిర్మాణాన్ని కూడా ఒక సంస్థకు పనులు అప్పచెప్పాము.